హాయ్, హలో, నమస్తే. Welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. మానవ జీవితం ఎన్నో ఎత్తుపలాల మధ్య సాగుతుంది. కానీ కొన్ని జీవితాలు సంతోషానికి దూరంగా ఉండి శోకమయమైన దుస్థితుల్లో చిక్కుకుంటాయి. ఇటువంటి బాధాకరమైన పరిస్థితిని జాతీయ రహదారి ప్రక్కనే ఓ మతిస్థిమితం లేని మహిళ తన స్థావరాన్ని ఏర్పరచుకున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఆమె చలి, గాలి, దుమ్ము, వాన, ఎండ తదితర పరిస్థితులకు ఎదురుతూ వాటిని ఏ మాత్రం ఖాతరు చేయకుండా ప్రకృతినే సవాల్ చేస్తూ అక్కడే ఆమె జీవితాన్ని సాగిస్తోంది. ఒక్కొక్కసారి ఈమె మనిషా అవధూత అన్న సందేహము కలక్కమానదు. ఆమె పరిస్థితిని గమనించిన ప్రతి మనిషి హృదయం గాయపడుతోంది. నిస్సహాయతలో చిక్కుకున్న ఆమెకు మనసున్న మనుషుల చేయూత చాలా అవసరం. కానీ చాలా సందర్భాలలో ఇలాంటి పరిస్థితులను మనం కొట్టిపారేస్తాము లేదా గమనించకుండా ముందుకు సాగిపోతాము. అయితే ఇలాంటి ఘటనలను యూట్యూబ్ వంటి ప్లాట్ఫామ్ల ద్వారా ప్రజల ముందుకు తీసుకురావటంతో ఆమె పరిస్థితిని బంధువులకు, స్నేహితులకు మరియు సమాజానికి తెలియజేసే అవసరం ఎంతైనా ఉంది. ఈ వీడియో ఆమె బంధువులకు ఆమె ఉనికిని గురించి చెప్పగల ముఖ్యమైన సాధనంగా ఉపయోగపడవచ్చు. ఇలాంటి వీడియోలు కేవలం ఆమె సమస్యను చూపడమే కాకుండా సమాజానికి బాధ్యతను గుర్తు చేస్తాయి. బంధువులు కనుక ఆమె పరిస్థితిని గమనించి స్పందిస్తే ఆమెకు సానుకూలమైన మార్పులు రావచ్చు, ఆమెకు సరైన వైద్య సేవలు అందించవచ్చు. ఈ ప్రయత్నమే మన NSN Telugu channel చేస్తోంది. ఇందులో భాగంగా మా మిత్రుడు మదనపల్లిలోని వెల్విషర్స్ స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు గిరీష్ నల్లగుట్టతో కలిసి ఆమె దగ్గరకు వెళ్ళి ఆమె వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఆమె ఒప్పుకుంటే ఆయనకు తెలిసిన ఓ అనాథాశ్రమంలో చేర్చే ప్రయత్నమూ చేశాం. అయితే మతిస్థిమితం లేని కారణంగా ఆమె ఏ విషయమూ సరిగా చెప్పడం లేదు. మనం ఎన్నో వీడియోలను చూస్తుంటాం, షేర్ చేస్తుంటాం. కానీ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి ఫేస్బుక్, యూట్యూబ్, ట్విట్టర్లలో షేర్ చేయండి. ఈ నిస్సహాయ మహిళను వారి బంధువులకు చేర్చే ప్రయత్నంలో మీరు భాగస్థులు కండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం రండి.
మేము ఆమె వివరాలను కనుక్కునే దిశలో భాగంగా అక్కడికి వెళ్తే మా మిత్రునికి డబ్బులు, కూల్ డ్రింక్ ఇవ్వటాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. పేదవాడి ఊటీగా పిలువబడే హార్స్లీ హిల్స్కు కేవలం 28 కిలోమీటర్ల దూరంలో ఉన్న మదనపల్లిలో ఈ చలికాలంలో మంచు, చలి విపరీతంగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితులను ఎదురీదుతూ మదనపల్లి తిరుపతి జాతీయ రహదారిలో కేవలం మదనపల్లికి 1 కిలోమీటర్ల దూరంలో ఉన్న రామకృష్ణ పరమహంస ఆశ్రమం దేవతానగర్ వద్ద జాతీయ రహదారి ప్రక్కనే ఓ మతిస్థిమితం లేని మహిళ చలి, గాలి, దుమ్ము, ఎండ, వాన, పిడుగులకు తలవంచకుండా పగలు రాత్రి అన్న తేడా లేకుండా నిరాశ్రయతతో కష్టాలు పడుతోంది. ఈమె సుమారు 3 నెలల నుంచి ఇక్కడే ఉంటుంది. చుట్టుపక్కల ఉన్న ఆమె పరిస్థితులను గమనిస్తే ప్రతి ఒక్కరికి ఒళ్ళు జలదరిస్తోంది. పక్కనే పొదలలో పాములు, తేళ్లు సంచరిస్తున్నాయన్న ప్రచారము ఉంది. అయితే ఆమె ఇలాంటి వాటికి దేనికి భయపెట్టడం లేదు. అటుగా వెళ్తున్న పాదచారులు, స్థానికులు ఇస్తున్న బిస్కెట్లు, కూల్ డ్రింక్లు, టిఫిన్లను తింటుంది. ఈమె కొంత కన్నడ భాష మాట్లాడుతుంది. అయితే మతిస్థిమితం లేని కారణంగా పూర్తి వివరాలు తెలియపరచడం లేదు. ఒక్కొక్కసారి తన ఊరు కర్ణాటక రాష్ట్రం తిప్టూర్ అని మాత్రం చెబుతోంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఖచ్చితంగా షేర్ చేయండి. ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రం గ్రూపులకు షేర్ చేయండి. ఈ అభాగ్యురాల్ని తన బంధువుల చెంతకు చేర్చే ప్రయత్నంలో మీరు భాగస్థులు కండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మన NSN Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.